నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాటి తెలుగు పంచాంగ విశేషాలను ఇక్కడ తెలుసుకోండి. ఈరోజు శుభ, అశుభ సమయాలతో పాటు తిథి, నక్షత్రం, యోగం, కరణం వంటి ముఖ్య వివరాలు ఇవ్వబడ్డాయి. అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం, వర్జ్యం వంటి సమయాలను చూసుకుని మీ దినచర్యను ప్రణాళిక చేసుకోండి. తేదీ నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, అష్టమి రాత్రి ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాలు వరకు, తర్వాత నవమి నక్షత్రం, ఆశ్లేష సాయంత్రం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలు వరకు, తర్వాత మఖయోగం, శుక్ల ఉదయం ఉదయం ఎనిమిదికు ఐదు నిమిషాలు వరకు కరణం, భాలవ ఉదయం పదకొండు సున్నా ఒకటి వరకు కౌలవ రాత్రి ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాలు వరకు అమృతకాలం, సాయంత్రం తెల్లవారుజాము ఐదుకు రెండు నిమిషాలు నుంచి సాయంత్రం ఉదయం ఏడుకు ఇరవై ఐదు నిమిషాలు వరకు వర్జ్యం, ఉదయం ఉదయం ఏడుంబావు నుంచి ఉదయం ఉదయం తొమ్మిదికు ఎనిమిది నిమిషాలు వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలు నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలు వరకు రాహుకాలం, మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలు వరకు యమగండం, ఉదయం ఏడు నలభై ఏడు నుంచి ఉదయం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలు వరకు. ఈరోజు పంచాంగ వివరాలను తెలుసుకోవడం ద్వారా మీరు శుభ సమయాల్లో ముఖ్యమైన కార్యాలను ప్రారంభించవచ్చు. అశుభ సమయాలను నివారించి ప్రశాంతమైన, విజయవంతమైన రోజును గడపడానికి ఈ సమాచారం మీకు సహాయపడుతుంది. శుభం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.